Nellore నగరంలోని శ్రీ సీతారామస్వామి మందిరం నందు మంగళవారం ఈ నెల 22వ తేదీన హనుమజ్జయంతి నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు పోస్టర్ ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లక్ష తమలపాకుల పూజార్చన సువర్చల సమేత శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారికి ఉదయం 6:30కు పంచామృత అభిషేకాలు, 8:30 గంటలకు మన్యం సూక్త హోమం, మూల మంత్ర హోమం పూర్ణాహుతి, 10 గంటలకు ఆకుపూజ, సింధూరార్చన, సహస్రనామార్చన భక్తులచే సామూహికంగా జరుపుతున్నట్లుగా అన్న ప్రసాద వితరణ కూడా అనంతరం సాయంత్రం 5 గంటలకు అరటి పండ్లు, మామిడి పండ్లు, అనేక రకాలైన పండ్లతో స్వామివారికి విశేషంగా అర్చన జరుగునని, సాయంత్రం 6 గంటలకు ఒంటె వాహనంపై శ్రీ ఆంజనేయ స్వామివారు ప్రత్యేక దర్శనమిచ్చెదరు. తదుపరి స్వామివారి గ్రామోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని తెలిపారు. అష్టోత్తర శత దేవాలయ ప్రతిష్ట ఆచార్యులు వైఖానస పండితులు బృందావనం శ్రీనివాస దీక్షితులు ఆలయ ప్రధాన అర్చకులు వారి ఆధ్వర్యంలో వైఖానస ఆగమన శాస్త్ర మార్గమున జరపబడును. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధ్యక్షులు తన్నీరు మస్తాన్రావు, సెక్రటరీ సోమిశెట్టి వెంకటరత్నం, కళ్యాణ మండపం అధ్యక్షులు Amara Mohan Rao, treasurer Kopavarapu Sivaprasad, vice president Appala Satyam తదితరులు పాల్గొన్నారు.
మోహన్ రావు, బాలాజీ నగర్లో శ్రీ సీతారామ స్వామి మందిరంలో 22వ తేదీ హనుమాన్ జయంతి సందర్భంగా దేవస్థానంలో స్వామివారికి అనేక రకమైన కార్యక్రమాలు జరుగుతాయి. శ్రీ ఆంజనేయ స్వామికి ఉదయాన 10 గంటలకి లక్ష తమలపాకులతో వచ్చిన భక్తులందరూ కలిసి భక్తులందరితో లక్ష తమలపాకులతో పూజలు జరుగుతాయి. ఈ లక్ష తమలపాకులతో పూజలు జరిగిన తర్వాత అందులో నుంచి కొన్ని తమలపాకులు పూజ వచ్చిన తమలపాకుల్ని వచ్చిన భక్తులందరికీ కూడా కొన్ని పంచిపెడతారు. కొన్ని తమలపాకులను వచ్చి స్వామివారికి వారి ముందు ఉంచుతారు. అదేవిధంగా మరి మధ్యాహ్నం ఈ కార్యక్రమం అంతా అయిన తర్వాత మధ్యాహ్నం భోజనాలు, అందరికీ భోజనాలు ఉంటాయి. సాయంకాలం 5 గంటలకి స్వామివారికి కోలాటాలతో స్వామివారిని ఆనందింపజేస్తారు. స్వామివారికి పూలు, పండ్లు, భక్తులచే తెచ్చిన అనేక రకమైన పండ్లు, అనేక రకమైన పూలు ఇవన్నీ కూడా స్వామివారి గర్భగుడిలో గుడి నిండుగా ఈ పండ్లు పూలతో గుడి నిండుగా పెట్టేస్తారు. పెట్టిన తర్వాత అనేక రకమైన మంత్రోచ్చారణతో స్వామివారికి పూజలు జరుగుతాయి. పూజలు జరిగిన తదుపరి స్వామివారి ఆ తలుపులు మూసివేసి దాని తర్వాత ఉదయాన్న లేచిన తర్వాత లోపల పెట్టిన పండ్లు పూలు అన్నీ కూడా వచ్చిన భక్తులందరూ కూడా పంచిపెడతారు. అదేవిధంగా ఆ రోజు సాయంకాలం 7 గంటలకి స్వామివారు పురవీధుల్లో పర్యటించడానికి 7 గంటల నుంచి బయలుదేరుతారు. కాబట్టి భక్తులందరూ కూడా ఆ కార్యక్రమాలకు విచ్చేసి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాను. పురవీధుల్లో తిరిగేటప్పుడు అందరూ కూడా పురవీధుల్లో ఇళ్ల ముందు నీళ్లు చల్లి ముగ్గులేసి స్వామివారిని ఆహ్వానించాల్సిందిగా ప్రతి వారికి కూడా తెలియజేస్తున్నాం. జై శ్రీరామచంద్ర ప్రభు.
జై శ్రీరామ్.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ సీతారామచంద్రస్వామినే నమః. ఈ నెల 22వ తేదీన బహుళ దశమి హనుమంత జయంతి మహాసందర్భంగా మన బాలాజీ నగరం సీతారామ మందిరంలో స్వామివారి యొక్క పాదాల చెంత దక్షిణాముఖంగా కొలువై ఉన్నవంటి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి యొక్క విశేషమైనటువంటి సేవా కార్యక్రమాలు ఆ రోజున ప్రసన్నాంజనేయ స్వామి సువర్చలాదేవి అమ్మవారికి ప్రాతకాలము 7 గంటల నుండి కూడా అభిషేకోత్సవము, తదుపరి మన్యుసూక్త హోమము, విశేష హోమము, మూలమంత్ర హోమము కార్యక్రమము, తదుపరి సామూహిక సువాసినీలుచే భక్తులచే అందరి చేత కూడా స్వామివారికి లక్ష తమలపాకార్చన కార్యక్రమము ఈ యొక్క విశేషమైనటువంటి వేదమంత్రాల ద్వారాగా వేదమంత్రాల నడుమ స్వామివారి యొక్క లక్ష తమలపాకార్చన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో అన్నింటిలోనూ పాల్గొని స్వామివారి యొక్క ఆ సీతారామచంద్ర స్వామివారి యొక్క ఆశీస్సులు, ప్రసన్నాంజనేయ స్వామివారి యొక్క ఆశీస్సులు పొంది అందరూ ఆ పరమాత్మ అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్. అవన్నీ.